నమస్తే TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఇంకో విషయం, గత ప్రభుత్వంలో ధరణి అనే ఒక పోర్టల్ తీసుకొచ్చిండ్రు. ఆ పోర్టల్ వల్ల చాలా మంది భూ హక్కులు కోల్పోయేటువంటి సందర్భం ఉన్నది. ఎందుకంటే గతంలో కొన్ని పట్టాలను తీసేసి అది ఏదో కాలాలని మార్చేసిండ్రు. దానివల్ల చాలా మంది ఇబ్బందులు పడ్డారు. ఈ ఎస్సీ ఎస్టీ రైతులు అయితే ఘోరం, ఇక ఆలోచించుకోవాల్సిన సందర్భం ఉంటుంది. వాళ్ళ పేరుకి ఇట్లా పట్టాలకు ఉంటే కొన్ని అయితే ఆ పట్టాలకి పిల్లలకు నేను లావాని పట్టా భూములు ఆ వాగు పరివాహక ప్రాంతాలలో కానీ ఏదైనా లోతట్టు కొట్టకపోయే ప్రాంతాలలో కానీ వాళ్ళకి ఆ భూములు ఉంటాయి. నిజంగా భూములల్లో ఇది ఒక ఆలోచన చేయాలి. వేరే వాళ్ళకేమో మంచి పట్టు ఉంటుంది, ఇక ఎస్సీ ఎస్టీలకు లావని పట్టాలు ఉంటాయి. మరి ఇదేం సంస్కృతం ఇట్లా ఎందుకు నిర్ణయించారో తెలియదు. మరి వాళ్ళకున్న భూములు వీళ్ళకు ఉండాలి కదా, వాళ్ళకున్న హక్కులు వీళ్ళకు ఉండాలి కదా. మరి వీళ్ళకు ఇట్లుంటాయి, వాళ్ళకు అట్లుంటాయి, ఏందో తెలియని సందర్భం. అయితే ధరణి పోర్టలు ఇక కరెక్ట్ లేదు అని దీని కథ అంతింత లేదు, పెద్ద కథ ఉన్నదని చెప్పేసి ఒక నివేదిక అయితే తేల్చేసిర్రు. అది ఒకసారి మనం చూసుకుందాం. బీఆర్ఎస్ హయాంలో తీసుకువచ్చినటువంటి ధరణి పోర్టల్ భూ కబ్జాలకు కేంద్రంగా మారిందని తెలంగాణ ప్రభుత్వం నియమించిన ఉన్నత స్థాయి కమిటీ నివేదిక సమర్పించినట్టు తెలుస్తున్నది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో భూ రికార్డుల ప్రక్షాళన పేరుతో ప్రవేశపెట్టిన ధరణి పోర్టల్ ద్వారా భారీ స్థాయిలో అక్రమాలు జరిగినాయి. తాజాగా ప్రభుత్వం నిర్వహించిన ఫోరెన్సిక్స్ ఆడిట్లో తేలినట్లుగా తెలుస్తుంది. సిద్దిపేట, సిరిసిల్ల నుండి జిల్లాలలో పైలట్ ప్రాజెక్టుగా చేపట్టిన విచారణలో దిగ్భ్రాంతికి గురైనటువంటి విషయాలు వెలుగులోకి వచ్చినాయని చెప్పేసి ఈ పేపర్లోనైతే వచ్చిందే. రికార్డులు సరిగా లేని భూములను, వివాదాస్పదమైన ఖరీదైన ఆస్తులను ఒక మాఫియాగా ఏర్పడి నిబంధనలకు విరుద్ధంగా తమ పేర్ల మీదకు మార్చుకున్నట్లు ప్రాథమిక నివేదిక స్పష్టం చేస్తున్నది. అత్యంత ఖరీదైన భూములను, అసైడ్ భూములను మరియు నిషేధ జాబితాలో ఉన్న భూములను అత్యంత రహస్యంగా ధరణి రికార్డుల నుంచి తొలగించి ప్రైవేట్ వ్యక్తుల పోరులోకి మార్చినట్లుగా బట్టబయలని చెప్తున్నారు. ముఖ్యంగా హైదరాబాద్ శివారు పర్యాటక ప్రాంతంలో రంగారెడ్డి జిల్లా మేడ్చల్, సంగారెడ్డి పరిధిలో సుమారు 15,000 ఎకరాలు పైచిలుకు ప్రీమియం భూములు అక్రమాలకు గురైనట్లు లెక్కలు తేలాయి నివేదికలో ఉన్నట్లు తెలుస్తున్నది. వీటి విలువ అక్షరాల 1,00,000 కోట్ల రూపాయల పైగా ఉంటుందని చెప్పేసి అంటారు. ధరణి పోర్టల్ తెచ్చి ఇది ఒక అసైడ్ భూములకు వేరే, ఈ భూములకు వేరే అని చెప్పేసి అని దీన్ని ప్రైవేటు వ్యక్తులకు పేర్లుగా మార్చుకొని దగ్గర దగ్గర 15,000 ఎకరాలను 1,00,000 కోట్లకు పైగా మాయాజాలం సృష్టించిందని చెప్పేసి నివేదిక తేలిందని చెప్పేసి పేపర్లో చూస్తాను. అంటే ఈ సామాన్య ప్రజలకు ఇదంతా ఏం పట్టినట్టుగా ఉంటుంది. ఏంటంటే ఓటేసినావా పోయినావా ఇక మా పని మా నడుతుందా అని చెప్పేసి అంటారు. నిజంగా మీరు ఓటేసిపోయింది కానీ మీ బతుకులలో నిజంగా మార్పు జరిగిన సందర్భాలు ఎక్కడ కనపడి ఏ రోజున ఆలోచన చేసినారే? ఇదేదో వాళ్ళు చట్టం తెచ్చారు, మరి ఇలా ఏముందో తెలుసుకునే ప్రయత్నం అన్నా ఒక్కసారన్నా ఎవరన్నా చేస్తూ ఉన్నారా? ఈ చట్టాల పేరుతోటి ప్రజాధనం లూటి అయిపోతా ఉన్నది, కానీ పట్టించుకుని, ఎందుకంటే అమ్ముడు పోతారు కదా, ఓటుకు అమ్ముడు పోయే సమాజంలో ఉన్నారు కాబట్టి అమ్ముడు పోయేటోడు ఏమడుగుతాడు? లక్ష కోట్ల రూపాయల అవినీతి జరిగిందని చెప్పేసి తెలియదన్నట్టుగా ఈ పేపర్లలో వస్తూ ఉన్నది. అర్ధరాత్రి వేళలలో పోర్టల్ ఓపెన్ చేసి డేటాను మార్చడం, విదేశాల నుంచి సర్వర్లను ఆపరేట్ చేయడం విచారణలో గుర్తించిండ్రని చెప్పేసి ఈ ఇటీవల మీడియా వస్తున్న సత్యం స్కామ్ భూముల వ్యవహారం కూడా ఈ నివేదికలో కీలకంగా మారినట్టు తెలుస్తుంది. గతంలో వివాదాలలో ఉండి రిజిస్ట్రేషన్లు వీలు లేని భూములను ధరణిలో మేడ్యూస్ మార్పుల ద్వారా బీఆర్ఎస్ పెద్దలకు అనుకూలంగా మార్చినట్లుగా ఆరోపణలు కూడా అనిపిస్తూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 4846 తీవ్రమైన వ్యత్యాసాలు ఉన్నాయని నివేదికలో ప్రస్తావించినట్లుగా తెలుస్తూ ఉన్నది. అంటే ఇంత పెద్ద అవినీతి మామూలుగా ఉన్నది, అంతా ఇంత కాదా ధరణి మాఫీ అని చెప్పేసి ఈలో ఉన్నటువంటి తేలిందని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఇంత పెద్ద ఏదో మేము మంచి చేసినాం, మేము ప్రభుత్వాలు మేలు ప్రజలకు మేలు చేసినాం అంటే ఇది ఎక్కడి మేలే? పేదోడు నేను ఎస్సీ ఎస్టీలకైతే ఆ భూములపైన హక్కులే లేవు, భూమి హక్కులు లేవు. పేపర్లలో ఎక్కడ ఒక పానిలో రాసి ఉంటుంది తప్ప మన చేతికి పట్ట కాగితం కూడా లేదు. తాత ముతాత పేపర్ పట్టుకొని తిరుగుతాను. నేను మొన్న ఒక ప్రాంతంలో చూసిన, పాపం 1952 సంవత్సరాలు వాళ్ళ తాతకి ఇచ్చిన పేరు కాగితం పైన రాసి ఉన్నది, ఇట్లా అన్నదమ్ములు పంచుకున్నట్టుగా ఎకరం వానికో ఎకరం వీడో ఎకరం పంచుకున్నట్టున్నది తప్ప వాళ్ళ కేసీఆర్ పట్ట రాలే. వాళ్ళేం పాపం చేసిరా? వాళ్ళేం పాపం చేసిండ్రు? ఎస్సీ ఎస్టీలకు ఒక రకమైన భూములు ఉంటాయట, ఇక అగ్రవర్ణాలకు వేరే వేరే రకమైన భూములు ఉంటాయట. ఇదెక్కడి కథ, ఇదెక్కడి ఆలోచన? మరి ధరణి పోటీ చేసినప్పుడు అప్పుడైనా కూడా వీళ్ళకి హక్కులను ప్రసాదించాల్సిన అవసరం ఉండే కదా. ఏ అసైన్ భూములే వాళ్ళకున్న భూములు, అసైన్ భూములు అక్కడ ఊరవతలు ఉంటాయి, బాగొడ్డుకుంటే ఇంకేట వీళ్ళకు నడి ఒడ్డులా నడి ఊళ్ళే, ఇక చుట్టుపక్కల మొత్తం వాళ్ళే ఉంటారు, అన్ని వాళ్ళే ఉంటారు. ఇంత పెద్ద తతంగం జరుగుతుంటే ఇప్పటికైనా బీసీ ఎస్సీ ఎస్టీలారా మేలుకోవాలి, దీన్ని నిలదీయాలి. మరి దీనిపై నిజంగా చర్యలు ఉంటాయా? ఉట్టిన పేపర్లకు ఇచ్చేసి చేసిరా అని చెప్పేసి చేతులుగా దులుపుకున్నాం, అయిపోయింది, పోయింది. మళ్ళీ ఎలక్షన్ వరకు చూద్దాం, వీళ్ళకి ఇట్టే మస్తు వీళ్ళు కొంత చర్చ జరగాలి. నిజంగా ప్రభుత్వాల చిత్తశుద్ధి అంటే ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళపైన చర్యలు తీసుకోండి, చర్యలు తీసుకొని ప్రజలకు న్యాయం చేయండి. ఒక ఆయనేమో మీ అది చేస్తామే ఇది చేస్తామే ఒక చూస్తాను కావాల మాట్లాడి ఒకరి మొగడు ఒకరు మించి ఒకరు ఒకరు మించు. అదే వలన విలేకరులు ఇంకెవరైనా మాట్లాడితే చాలా మంది తీసుకో లోపడేరు. మీకునా వాళ్ళు కొన్ని అంటారు. ప్రజలారా ఆలోచన చేయాలి. ధరణిలో ఎంత పెద్ద స్కామ్ జరుగుతూ ఉన్నదట, ప్రభుత్వం తేల్చిందని చెప్పేసి అంటా ఉన్నారు. దీనిపైన చర్యలు తీసుకుని వాళ్ళను తీసుకుపోయి చట్టపరంగా శిక్షలు చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చేస్తే ఇంకోటి భయపడతాడు కదా. ఆ దిశగా అడుగులేయాలని చెప్పేసి TRnijam నుంచి ఒక్కసారి పూర్తి చేస్తా ఉన్నాం.